నమస్కారం. నా పేరు శివకుమార్ అండి. మాది కర్నూలు, కర్నూలు జిల్లా, కర్నూలు టౌన్ మాది. నేను నాకు ఫ్లూట్ నేర్చుకోవాలని ఆసక్తితో యూట్యూబ్లో సెర్చ్ చేయగా Vennela Flutes వాళ్ళు నాకు కనబడ్డారండి. సార్ నాకు కనపడ్డారు. Vennela Flutes నుంచి నేను యూట్యూబ్లో సెర్చ్ చేశాను. సెర్చ్ చేయంగా నాకు నా నేనున్న టౌన్కి దగ్గర అయ్యి నా అదృష్టం ఒకటి. అందుకోసమని నేను ఈరోజు నా వర్క్ పక్కన పెట్టి కూడా వచ్చాను సార్ దగ్గరికి. వచ్చి నేను ఫ్లూట్ సార్ నేను నేర్చుకోవాలి, నేను బిగినర్ని, నాకు ఇంతవరకు ఏమి రాదు, స్వరాలు రావు, ఏం తెలియవు అంటే నాకు భరోసా ఇచ్చారు. భరోసా ఇచ్చి నేను మీకు నేర్పిస్తానండి, మంచి ఫ్లూట్స్ తీసి పెడతానని నాకు దాదాపు ఒక పదకొండు పది ఫ్లూట్స్లలో మంచి ఫ్లూట్ నాకు ఇచ్చారండి. చాలా బాగుంది. నేను అట్ ఏ టైంలో ఫస్ట్ సెగ్మెంట్ నేను ట్రై చేశాను. సార్ చెప్పిన ప్రకారంగా ఎలా పెట్టుకోవాలి, పెదవికి ఎలా ఎంత దగ్గర ఉండాలి, ఎంత డిస్టెన్స్లో ఉండాలి, నాకు ఇలా ఇలా చూపించారండి. ఇలా ఇలా చేయడం వల్ల కూడా నేను ఫస్ట్ బ్లోయింగ్కే నేను నాకు సౌండ్ వచ్చింది. Thanks sir, చాలా thanks అని చెప్తున్నాను గురువు గారికి.
ఎవరైనా ఎవరైనా రమ్మనండి, నేను ఇట్లా ఇస్తాను.
నేను ఇంకా చెప్తాను సార్, ఇంకా రెఫరెన్స్ కూడా చాలా మందికి ఇస్తాను కూడా. నేను చాలా మంది కూడా రెఫరెన్స్ కూడా ఇస్తాను.
ఉమ్, ఉమ్,
ఇలా ఇలా వెళ్ళండి, అడ్రస్ వాళ్ళకి పెడతాను గ్రూప్లో కానీ ఏదైనా కానీ మా వాళ్ళు కూడా చెప్తాను.
ఉమ్,
నేను కూడా ఒక మా వంశం కూడా కొన్ని కొన్ని దానిలో ఉన్నారు.
ఎస్.
ఒకరు హార్మోనిస్ట్గా ఉన్నారు, ఒకరు తబలాలు ఉన్నారు. నాకు కూడా నేను కొత్తగా ఫ్లూట్ నేర్చుకోవాలి, ఇది ఎవరికి రాదు మా వాళ్ళకు, కొత్తగా నేర్చుకోవాలని సార్ గారిని అప్రోచ్ అయ్యానండి.
ఉమ్,
అప్రోచ్ అవ్వడం వల్ల నాకు ఇది ఇలా చూపించారు.
ఉమ్, ఉమ్.
నేను thanks చెప్తున్నాను మా గురువు గారికి.
మల్లికార్జున సార్ నా పేరు.
సార్ సార్ నాకు యాక్చువల్ నాకు సార్ పేరు తెలియదు కానీ బట్ నాకు సార్ వారి పనితనం చూసి నేను నాకు సార్ గారి పేరు అవసరం లేదు నాకు అనిపించింది. బట్ నేను చెప్తాను ఇప్పుడు, సార్ పేరు మల్లికార్జున గారు, నందికొట్కూరు, నంద్యాల జిల్లా.
ఉమ్, ఉమ్. మా ఫ్లూట్ పేరు?
Sir flute sir Vennela flute sir. ఇది Vennela Flutes, నంద నందికొట్కూరు మండలం, తాలూకా, నంద్యాల జిల్లా,
Yes, thank you. నంద్యాల జిల్లా, నియర్ కర్నూలు.
కర్నూలు.
చాలా సంతోషం శివగారు, ఎందుకంటే మీరు వచ్చి రాగానే మీకు ఎమ్మడే ఫ్లూట్ ఇచ్చి పంపించకుండా మీకు ఒక అర్ధగంట కూర్చోబెట్టుకొని ఆ ప్రశాంతమైన స్థితిలో మీకు అన్ని విషయాలు చెప్పి ఫ్లూట్ గురించి బ్లో ఎలా చేయాలనో ఒక్క ఒక్కటే ఒక బ్లోకి మీకు ఫ్లోయింగ్ వచ్చి ఒకసారి చేయండి, నేను ఇందాక చెప్పినట్లుగా. ఉమ్, అది ఎమ్మడే సౌండ్ వస్తుంది అనమాట. వత్తండి లోపలికి. Yes yes sir, thank you. నేను చెప్పిన టెక్నిక్ ఒక్క నిమిషంలో ఒక సెకండ్లో పట్టేసినాడు సారు. కాబట్టి ఎవరైనా సరే బ్లోయింగ్ ఎలా చేయాలనేది, ఇమ్మీడియట్గా ఎలా వస్తుందో బ్లోయింగ్, వాళ్ళు ఎప్పుడు ఎలా పెట్టుకోవాలనేది నేను చెప్తాను. ఉమ్?
హ్మ్. ఓకే, పై స్థాయిలో పలుకుతుంది స్టార్టింగ్, చాలా గ్రేట్.
Thanks thanks గురువు గారు, చాలా thanks నాకు.
thank you. మీరు వచ్చి ఈ విధంగా Vennela Flutes సహకారం ఇవ్వడం మీరు చాలా సంతోషం sir.
Thank you thank you sir, thank you so much.
Thank you thank you. Okay okay right.
Okay sir, thank you.